ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
congress ప్రభుత్వం hydra ను ఎందుకు తీసుకొచ్చింది, ఎవరి కోసం తీసుకొచ్చింది, ఎవరి లాభం కోసం తీసుకొచ్చిందంటే ఏం చెప్తారు? మీ మేనిఫెస్టోలో hydra చెప్పలేదు, ఎన్నికల సమయంలో hydra చెప్పలేదు, మరి కొత్తగా ఇప్పుడు hydra సామాన్య ప్రజలకు ఇబ్బంది కాదంటారా?
హైడ్రాదా hydra hydra ఎందుకు ఇది కావద్దు?
hydra
ఇటువంటి కేటీఆర్ అటువంటి వాళ్ళు ఫామ్ హౌస్ కట్టుకొని అంత మొత్తం క్యాచ్మెంట్ ఏరియాలో అది ఎక్కడైతే వరదలు, ఎక్కడైతే కాలువలు వస్తుందో, ఎక్కడైతే చెరువులు ఉన్నాయో ఇటువంటి పెద్ద మనుషులు అందరూ ఇది చేస్తే తప్పకుండా కొట్టాలి. ఇలా అది వచ్చిన తర్వాత జిహెచ్ఎంసీని మర్చిపోయారు జనాలు. ఇవాళ ఎక్కడన్నా పోతే నీ అటువంటి వాళ్ళు నా అటువంటి వాళ్ళకి ధైర్యం వచ్చింది, పోయి ఎక్కడ కంప్లైంట్ ఇస్తే యాక్షన్ ఉంటుందని. ఇప్పుడు ఎవరిని కొడుతుర్రండి? మంచి మంచి విల్ల ఎవరైతే కొట్టుకుర్రో ఇంతకుముందు గండిపేట కానీ, గండిపేటకెంచి నీకు మూసి కానీ ఎంత బ్రహ్మాండంగా ఉంటుండే. అటువంటిది మొత్తం మీరేమో ఇది చేసుకొని ఆ విధంగా మీరు కబ్జా చేసుకొని మీరే మీకు అంత చిత్తశుద్ధి కనుక ఉంటే మీరు కోర్టుకు పోయి ఏమో నోటీసు మాకు ఇవ్వండి అని ఆ దాని మీద ఆర్డర్ ఎందుకు తీసుకొస్తుర్రు మీరు నిజాయితీ పరులు? అంతకుముందు ఏమన్నాడు ఆయన ఎన్నికల ఆ దాంట్లో అఫిడేవిట్లో ఏమని పెట్టిండు, ఇది నా పేరు మీద ఉందని చెప్పిండు. ఇప్పుడేమో నా పేరు మీద లేదు, నాకు సంబంధమే లేదంటాం. ఇటువంటి వాళ్ళ ఆస్తి కొడతాం, డెఫినెట్గా కొడతాం. ఇలా ప్రజలకించి మంచి స్పందన ఉంది, ప్రజలకించి ఇది ఉంది, ఆ విధంగా మనం ఇది చేస్తున్నాం. ఎక్కడైతే బీదోళ్ళు ఉంటారో కొంత ఇది ఉంటుందో వారికి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. వీళ్ళని ఇప్పుడు మూసిలో కట్టుకొని ఉన్నారు చాలామంది. వాళ్ళకు ఎక్కడ మనం ఇది చేయాలి, ఏ విధంగా వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వాలన్నా లేకుంటే ఎక్కడన్నా డబుల్ బెడ్రూమ్లలో ఈ షిఫ్ట్ చేయాలన్నా అనేది ఉంది. ఒకటి ఇప్పుడు మీరు వర్షాలు పడితే మొత్తం సిటీ మునిగిపోయే పరిస్థితి ఉంది. అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తం సిటీ మునిగిపోయింది. ఇవాళ ఒక ఫార్టీ మినిట్స్ వర్షం పడితే ఇంతవరకు మొక్కల వరకు నీళ్ళు వస్తున్నాయి. ఆ దాని గురించి ఎక్కడికించి కాలువలో క్లియర్ చేయాలి, ఎక్కడ చెరువులకు వాటర్ రావాలి అనే ఉద్దేశంతో మంచి ఇది చేసినప్పుడు ఆ దాని మీద గిట్ల విమర్శలు చేస్తే ఏముంటుంది?
ఇప్పుడు hydra వల్ల మీరు బిల్డర్లను బెదిరించి ఆ పైసలతో రేపు నాలుగు రాష్ట్రాల్లో జరిగే ఎన్నికలకు ఫండింగ్ చేస్తున్నారనేది ఒక చర్చ, నిజమే అంటారా?
అదే మేము భయపెట్టించి బ్లాక్మెయిల్ చేసి కోట్లాది రూపాయలు బిల్డర్లకు బ్లాక్మెయిల్ చేసి ఈ విధంగా ఉండదండి. ఇది ప్రజల ప్రభుత్వము. ఇవాళ ఏదైతే చెరువులు కాపాడుకోవాలనుకున్నామో రకరకాలుగా ఇది చేస్తున్నామో, మా మీదనే ఆధారపడి ఉండదు. అక్కడ మా పార్టీ ఏఐసిసి అది ఉంది, డెబ్బై సంవత్సరాలు అధికారంలో నడిపించిన పార్టీ ఉంది, ఆర్థికంగా కొంత ఇది ఉందా? మీరు ఈ దానికి భయపెట్టించి బిల్డర్లను భయపెట్టించి నాలుగు రాష్ట్రాలలో జరిగే ఎన్నికల్లో మీరు ఇక్కడికించి డబ్బులు పంపిస్తే బ్లాక్మెయిల్ చేస్తారు అనేది తప్పు.
ముఖ్యమంత్రి గారు ఆ రోజులలో ఏదైతే డిసైడ్ చేసిండో, అంతకుముందు ఏమన్నారు, చట్టబద్ధత లేదు, ఒక జీవో మీద ఇట్లా కూల కొడతారు అనేది చెప్పారు. ఇప్పుడు చట్టబద్ధత వచ్చింది, మీకు భయం ఎందుకండి? ఇప్పుడు చెరువులు ఉంటే ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది, నీకు వాటర్ ఇది ఉంటుంది, సిటీ మునిగిపోవద్దు. ఎక్కడ వాటర్ అక్కడ డ్రైనేజ్ సిస్టంలో పోతే, కాలువలలో పోతే బ్రహ్మాండంగా సిటీ ఇది అవుతుందనే.
కానీ hydra అనేది గుర్రం మీద స్వారీ, సింహం మీద, పులి మీద స్వారీ అని అనుకో అనుకోవరా మీరు?
పులి మీద సవారీ ఉందా మంచి పని, పులి తిన్నా ఏం కాదు మాకు. మాకు ఇది ఉండాలనేది లేదు, వీళ్ళ లేక మేమే ఉండాలి, బతికినన్ని రోజులు మాకు ముఖ్యమంత్రి కావాలనేది కాదు. ఉన్నన్ని రోజులు ఏం చేసినాం అనేది ఇంపార్టెంట్, నేను ఎన్ని రోజులు పదవిలో ఉందా అనేది ఇంపార్టెంట్ కాదు.
రంగనాథ్ బలి చేస్తుర్రా?
రంగనాథ్ని ఎందుకు బలి చేస్తాం? రంగనాథ్ బలి కాదు, ప్రభుత్వం బలి కాదు, ఎవరిని బలి చేయము. వాస్తవాలు చెప్తున్నాం, చెరువులను నింపుతున్నాం, క్యాచ్మెంట్ ఏరియాని ఇది చేస్తున్నాం, సుందరీకరణ చేస్తున్నాం, చెరువులను కాపాడుతాము. బ్రహ్మాండమైన చెరువులు అక్కడ నైజాం నవాబ్ అప్పుడు ఇది చేసిన చెరువులు ఉన్నాయి, అటువంటి చెరువులను కాపాడుతాం. ఇలా హుస్సేన్ సాగర్ ఉంది, ఇలా హుస్సేన్ సాగర్ ఎంత పద్నాలుగు వందల ఎకరాలు, ఇప్పుడు నాలుగు వందల ఎకరాలకు వచ్చింది అది. అటువంటిది నువ్వు నెక్లెస్ రోడ్ అందులో ఉంది. పబ్లిక్కు సంబంధించిన దాని మీద మనం తీసుకోవచ్చు. ఏదన్నా విషయాలు ఉంటే సెక్రటరియట్ లోపల ఉంది, అంబేద్కర్ స్టాచ్యూ లోపల ఉంది అంటే కూలగొట్టాలనా ఇవి అన్నీ?
హైదరాబాద్లో బఫర్ జోన్లో ఉందంటగా hydra ఆఫీసు, బుద్ధ భవన్.
ఏది బుద్ధ భవన్ అది ఎందుకు పబ్లిక్ ఆదాన్ మీద తీసుకుంది, అది పబ్లిక్ ఆదాన్ మీద తీసుకుంది. ఓవైసీ గారు అంటాడు కూలగొట్టండి అది గిట్ట అంటే కూలగొడతారా? పబ్లిక్ ఆదాన్ మీద తీసుకుంది కానీ వీళ్ళ లెక్క ఎంజాయ్ చేసుకొని లేకుంటే ఇంకో ఫాతిమా కాలేజ్ కట్టుకొని దాని ఫీజులు వసూలు చేస్తలేం కదా. అది ప్రభుత్వానికి తర్వాత పబ్లిక్కి ఇది చేసే పరిస్థితిలో అది హెడ్ ఆఫీస్ ఉంది, ఆ హెడ్ ఆఫీస్ని కూలగొట్టండి, సెక్రటరియేట్ని కూలగొట్టండి, నెక్లెస్ రోడ్ తవ్వండి, అంబేద్కర్ స్టాచ్యూ పలగొట్టండి. ఏందండి ఇది? ఒక ప్రజాప్రతినిధిగా ఒక బాధ్యత గల మనిషిలు నాలుగైదు సార్లు పార్లమెంట్కు పోయిన వాళ్ళు ఈ విధంగా మాట్లాడితే ఇంకా బాధాకరమైన విషయం లేకుంటే ఏముంటుంది?
ఓకే, ఏఐసిసి పర్మిషన్ లేకుండానే చేస్తున్నారా ఇదంతా?
అరే అన్ని పర్మిషన్ ఉంటుంది, ముఖ్యమంత్రి అన్నప్పుడు అన్ని పర్మిషన్లు తీసుకుంటాం. ముఖ్యమంత్రి ఇక్కడ హోల్ అండ్ సోల్ ముఖ్యమంత్రే కదా, ఇక్కడ హోల్ అండ్ సోల్ అది హైకమాండ్కు మేము పంపిస్తూ ఉంటాము. పర్మిషన్ ఇచ్చిందా, దాని కాపీ ఉందా, జీవో కనుక తీసిరా అంటే ఏఐసిసి ఇస్తారా?
అంటే భిన్నాభిప్రాయాలు ఉండవా congress లో? భిన్నాభిప్రాయాలు ఉండవా?
అరే చాలా ఉంటాయి. మనం ఒక కుటుంబంలోనే ఐదు మంది అన్నదమ్ములు ఉంటే రకరకాలుగా అభిప్రాయాలు ఉంటాయి. congress పార్టీలో ఉంటాయి, అన్ని పార్టీల్లో ఉంటాయి. ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ చంద్రశేఖర్ పార్టీలో బావకు భిన్న అభిప్రాయం ఉంటుంది, బావమరిదికి ఉంటుంది, సంతోష్కు ఉంటుంది, రకరకాలుగా ఉంటుంది. వాళ్ళకి అట్లా భిన్నాభిప్రాయాలు అందరి ఉంటాయి. నీ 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 ఆలోచనతోటి నేను ఏకీభవించాలని ఎక్కడ ఉంటుంది?
ఒకవేళ మీ బుల్డోజర్లే మీ పార్టీ వైపు వస్తే ఏంటి పరిస్థితి?
మా బుల్డోజర్లు మా పార్టీ వైపు ఎందుకు వస్తారండి? బుల్డోజర్లు అందరూ పార్టీ కార్యకర్తలు congress పార్టీని కాపాడుకోవడానికి సైనికులు లేక నిలబడతారు.
ఓకే, మునుగోడు బుల్డోజర్లు అని చెప్పి మొన్న నిన్న ఒక వ్యాఖ్యలు చేస్తున్నారా, భవిష్యత్తులో congress లో ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎం అని చెప్పి.
అంటారబ్బా, అది రొటీన్గా మాట్లాడే టైంలో మీ ప్రెస్ వాళ్ళు గిట్ట ఏదో చెప్పినందుకు అదే చూపెట్టుకుంటా అదే చూపెట్టుకుంటా. ఇప్పుడు నేను గిట్ట అంటా నువ్వు ఫ్యూచర్లో ఎప్పుడో ముఖ్యమంత్రి అవుతావు అనుకుంటాం. ఆ దానికి నేను ఈయన చెప్పిండు, రాజగోపాల్ రెడ్డి చెప్పిండు, ఆయన ముఖ్యమంత్రి అవుతాడు. అయితే అందరూ అవుతారు, ఏముంది. congress పార్టీలో మంచి సామాన్య కార్యకర్త ముఖ్యమంత్రి అయిండు. ఎలా చూద్దాం, ఉదాహరణకు అందరికంటే జూనియర్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. పనితనం చూస్తారు, గుర్తిస్తారు, ఆ విధంగా చేస్తారు.
ఓకే, సో congress లో పీసీసీ ఎప్పుడు, అలాగే మంత్రివర్గ విస్తరణ ముహూర్తం ఎప్పుడు?
అది ముఖ్యమంత్రికి అడుగు, నాకు అడిగితే నేను చెప్తే ఏం చెప్పగలను. ముఖ్యమంత్రి పోతుండు, ఢిల్లీకి ఇది చేస్తుండు, రకరకాలుగా ఇది ఉంది. పీసీసీ అన్నప్పుడు పీసీసీ పీరియడ్ అయిపోయింది, ముఖ్యమంత్రి అయ్యిండు, పీసీసీ అయిపోతుంది. తర్వాత మంత్రివర్గం కంపల్సరీ పద్దెనిమిది మంది కావాలి, పన్నెండు మంది ఉన్నారు. తప్పకుండా దానికిట ఎవరు ఏ కులాలు ఉప కులాలు ఏ విధంగా ఎవరిని ఇస్తే బాగుంటుంది అనేది కసరత్తు చేస్తారు.
కానీ కానీ మీరు brs ఉన్నప్పుడే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చి లాయల్టీగా congress పార్టీలో ఉన్నారు. కానీ గిరిజన సంఘాలు కూడా రాములు నాయక్ ఎమ్మెల్సీ కాకుండా మినిస్టర్ అయితే బాగుండని చెప్పేసి చాలా రకాలుగా సోషల్ మీడియాలో వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు. మీకేమైనా అనిపిస్తుంది అట్లా?
అట్లా చాలామంది సంఘాలు అంటారు, కార్యకర్తలు అంటారు, మాట్లాడతాడు. అన్ని సమస్యల మీద కొంత అవగాహన ఉంది, గిరిజనుల పక్షాన ఇది ఉంది. నేను ఆ రోజులలో ఇక్కడ నేను మంత్రి అవుతాను రాలే, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, దొరల పెత్తనం పోవాలి అని రెండు సంవత్సరాలు ఇవాళ ఒక వార్డు మెంబర్ని రిజైన్ చేయాలంటే కొంత ఇది ఉంటుంది, ఒక సర్పంచ్ని రిజైన్ చేయాలన్నా ఇది ఉంటుంది. నేను ఆయన దించడానికి వచ్చిన ఇవాళ ముఖ్యమంత్రి అనుకుంటే తప్పకుండా మంత్రి ఇస్తాడు, ఇయ్యలేదనుకో ఎమ్మెల్సీ ఇస్తాడు. నా ఇది ఉంది, పార్టీలో పనిచేసిన హండ్రెడ్ పర్సెంట్ నాకు న్యాయం జరుగుతుంది, కొంత లేట్ అవుతుందని అనుకుంటున్నా.